Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మరి ముందుగా గిరిజన గురుకులాల్లో విద్యార్థులకు సీట్లు ఖాళీగా ఉన్నట్టు ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఈ వార్తతో మరి మన యొక్క వీడియోను ప్రారంభిద్దాం. గిరిజన గురుకులాల్లో 2500 సీట్లు ఖాళీ, భర్తీ ఎప్పుడు, జాప్యం ఎందుకు? ఆసక్తి చూపని అధికారులు, సీఎం నియోజకవర్గంలోనూ అదే పరిస్థితి. రాష్ట్రంలోని గిరిజన గురుకులం విద్యాలయ అధికారుల నిర్లక్ష్యంతో మెరిట్ విద్యార్థులు చదువుకు దూరంగా ఉంటున్నారు. ఖాళీగా ఉన్న 2500 సీట్లను భర్తీ చేయడంలో అధికారుల నిర్లక్ష్యం మూలంగా మెరిట్ మార్కులు సాధించిన విద్యార్థులు ప్రతిరోజు సంక్షేమ భవన్ చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఏర్పడింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లోనూ ఉన్న గురుకులాల్లో కూడా ఇదే పరిస్థితి ఉందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎస్సీ, బీసీ, మైనార్టీ గురుకులాలకు చెందిన కార్యదర్శులు తమ గురుకులాల్లో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి చర్యలు తీసుకుంటుండగా, గిరిజన గురుకులాల్లో సీట్ల భర్తీలో జరుగుతున్న జాప్యంపై ముఖ్యమంత్రితో పాటు ఎస్సీ మైనార్టీ సంక్షేమ మంత్రి సైతం ఆగ్రహంతో ఉన్నట్లు సమాచారం. అంటే ఎస్సీ గురుకులాల్లో 2500 సీట్లు విద్యార్థులకు సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. 2500 సీట్లు అంటే ఖాళీలు కావు ఇవి, ఉద్యోగ భర్తీలకు సంబంధించిన ఖాళీలు కావు, విద్యార్థులకు సీట్లు. ఇక వసూలున్న పోస్టుల్లోనే ఉంటాం, వాణిజ్య పన్నుల శాఖలో పదోన్నతులు ఇచ్చినా కదిలేందుకు ససేమిరా. పన్ను వసూళ్లలో అక్రమాలను అరికట్టి ఆదాయం పెంచాలని ప్రభుత్వం పదే పదే చెప్తున్నా కొన్ని డివిజన్లలో పాతకపోయిన అధికారులతో ఆ లక్ష్యం నెరవేరడం లేదు. కొందరు అధికారులకు పదోన్నతులు ఇచ్చినా పాత పోస్టుల్లోనే కొనసాగుతూ ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారని ఫిర్యాదులు అందుతున్నాయి. తాజాగా ఆబిడ్స్ డివిజన్లో జరిగిన కోట్ల పన్ను ఎగవేతకు సంబంధించి వాణిజ్య పన్నుల సంయుక్త కమిషనర్పై ఇద్దరు సహాయ కమిషనర్లు ఆ శాఖ కమిషనర్కు, ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. మరి ప్రమోషన్ వచ్చినా కూడా పోకుండా ఉన్న పోస్టులోనే ఉండడానికి మొగ్గు చూపుతున్నారట. గవర్నర్ ఆమోదానికి 42% రిజర్వేషన్ల ఆర్డినెన్స్ ముసాయిదా. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ ముసాయిదా మంగళవారం రాజ్భవన్కు చేరింది. పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆమోదం కోసం ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నర్కు పంపింది. స్థానిక సంస్థల్లో 50%కి మించకుండా రిజర్వేషన్లు అమలవుతాయని పంచాయతీరాజ్ చట్టం చెబుతోంది. ఇక నిరుద్యోగ యువతకు ఉపాధి శిక్షణ. 10 ఇంటర్ డిగ్రీ చదివిన విద్యార్థి నిరుద్యోగ యువతకు బొల్లినేని మెడ్స్కిల్స్ ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇచ్చి health care building executive, general duty అసిస్టెంట్గా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్టు సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నాగేశ్వరరావు తెలిపారు. 23న విద్యాసంస్థల బంద్, వామపక్ష విద్యార్థి సంఘాల పిలుపు. ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 23న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ నిర్వహిస్తున్నట్టు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు వెల్లడించారు. ఇక డిగ్రీ గెస్ట్ కాంట్రాక్ట్ లెక్చరర్ల రెన్యువల్, నమస్తే తెలంగాణ కథనానికి స్పందన. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి గెస్ట్ కాంట్రాక్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. 1940 మంది గెస్ట్ లెక్చరర్లు, 459 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు, 311 మంది అవుట్ సోర్సింగ్, 50 మంది టాస్క్ ఉద్యోగులను రెన్యువల్ చేస్తూ ప్రభుత్వం జీవో 1162ను విడుదల చేసింది. ఇక నిజాం డైరెక్టర్గా Venkataramana. National Institute of Tourism and Hospitality Management డైరెక్టర్గా ప్రొఫెసర్ వెంకటరమణ నియమితులయ్యారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఆగస్టులో 10th మెమోలు అందజేస్తాం వెల్లడించిన పరీక్షల నిర్వహణ విభాగం సంచాలకులు. ఈ ఏడాది ఆగస్టులో 10th long మెమోలను జారీ చేస్తామని పాఠశాల విద్యాశాఖ పరీక్షల నిర్వహణ సంచాలకులు పేర్కొన్నారు. ఎస్ఎస్సి పాస్ అయిన విద్యార్థులు ఇంటర్లో ప్రవేశాలు పొందడానికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఇక పాలిటెక్నిక్లో ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఫీజు రియంబర్స్మెంట్, పాలిసెట్లో 1000 వరకు ర్యాంకు పొందిన విద్యార్థులకు కూడా సర్కార్ బడుల్లో చదివిన వారికి ఫీజులు మినహాయింపు, మొత్తం ఫీజులను చెల్లించనున్న ప్రభుత్వం, ఉత్తర్వులు జారీ చేసిన సాంఘిక సంక్షేమ శాఖ. ఇక NEET counselling schedule release, notification ఇచ్చిన కాలేజీ హెల్త్ వర్సిటీ, నేటి నుంచి 25వ తేదీ వరకు రిజిస్ట్రేషన్లకు ఛాన్స్. విద్యార్థులు వివరాలు నమోదు చేసుకోవాలని సూచన. క్యాస్ట్, స్థానికత సర్టిఫికెట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. వెరిఫికేషన్ తర్వాత మెరిట్ లిస్ట్, వెబ్ ఆప్షన్ల ప్రక్రియ. రాష్ట్రంలో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాల కోసం కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుల నమోదు తేదీలను ఇందులో ప్రకటించింది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్, పోలింగ్ సిబ్బంది డేటా సిద్ధం చేయాలని కలెక్టర్లకు తాజాగా ఎన్నికల సంఘం ఆదేశం. ఎన్నికల నిర్వహణ కోసం పోలింగ్ సిబ్బంది డేటాను సిద్ధం చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఎన్నికల సంఘం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. జిల్లా, రెవెన్యూ డివిజన్, మండలాలు, పంచాయతీలతో పాటు వార్డుల సంఖ్య ఆధారంగా వివరాలు అందుబాటులో ఉంచాలని కలెక్టర్లను ఆదేశించింది.
ఇక పాలిసెట్లో 18,984 మందికి సీట్లు. ఎట్టకేలకు Telangana polytechnic common entrance test POLYCET first phase సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ పూర్తయింది. మొత్తం 65.5% మందికి సీట్లు కేటాయించారు. పాలిసెట్ ఎగ్జామ్లో 80,000 పైగా క్వాలిఫై కాగా 20,811 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. వీరిలో 18,984 మందికి సీట్లు అలాట్ అయ్యాయి. సర్కార్ బడుల్లో చదివిన వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, 1000 లోపు ర్యాంకర్లకు వర్తింపు. పాలిటెక్నిక్ విద్యపై ప్రభుత్వ నిర్ణయం. పాలిసెట్ తొలి విడత సీట్ల భర్తీ. ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు college varsity notification. Convener quota కింద ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్రంలో వర్సిటీకి అనుబంధంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు, మైనారిటీ కళాశాలల్లో కన్వీనర్ కోటా సీట్ల కోసం విద్యార్థులు బుధవారం ఉదయం 8 గంటల నుంచి ఈ నెల 25వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు వర్సిటీ వెబ్సైట్లో తమ వివరాలను రిజిస్టర్ చేసుకోవాలని ఆదేశించారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలించాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.